భూమిపై ఏర్పడిన తొలి ప్రదేశం ఇదే. ఈ ప్రదేశం మన భారతదేశంలోనే ఉంది. అసలు ఈ భూమి ఎలా ఏర్పడి ఉంటుంది? భూమిపై ఏర్పడిన తొలి ప్రదేశం ఏది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన మదిలో వస్తూనే ఉంటాయి. ఈ ప్రశ్నకు మొత్తానికి సమాధానం దొరికింది. ఈ భూమిపై ఏర్పడిన తొలి ప్రదేశం ప్రస్తుతం మన భారత్లోనే ఉంది. ఇంతకీ ఏంటా ప్రదేశం అనుకుంటున్నారా? ఆ ప్రదేశమే జార్ఖండ్లోని సింగ్భూమ్ జిల్లా. ఈ ప్రాంతం 3.5 బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడినట్లు తాజా పరిశోధనల్లో శాస్త్రవేత్తలు కనుగొన్నారు. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే మొదటగా ఏర్పడిన తొలి ప్రదేశం ఇదిగా చెప్పుకొస్తున్నారు శాస్త్రవేత్తలు. సింగ్భూమ్ జిల్లాలోని రాళ్లను సేకరించి పరిశోధనలు చేయగా ఈ విషయం తెలిసిందట. భూమి ఉపరితలంలో క్రస్ట్ కింద వేడిగా ఉన్న మ్యాగ్మా భూభాగంలో కొంత భాగాన్ని మందం చేసింది. ఈ మ్యాగ్మా క్రస్ట్ను సిలికా, క్వార్ట్జ్ వంటి తేలికపాటి పదార్థాలతో సమృద్ధిగా మార్చింది. భూభాగం మందంగా, తేలికగా మారడంతో మంచుకొండ నీటిపై తేలుతున్నట్లుగా ఆ ప్రదేశం సముద్రం నుండి పైకి వచ్చింది. చివరికి ఈ భూభాగం క్రస్ట్ సుమారు 50 కిలోమీటర్ల మందంగా పెరిగి సముద్ర ఉపరితలంపైకి వచ్చేలా చేసింది. అలా ఈ భూమి మీద ఏర్పడిన మొదటి భూభాగం ఇదే. ఈ భూభాగం భారత్లో ఉండడం విశేషం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.